హాయ్ దోస్తులు, నా అన్నలు, నా తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మీకు నమస్కారం నా హృదయపూర్వకంగా. నా అభిమానులారా, నా సబ్స్క్రైబర్లారా, ఫ్రెండ్స్లు, ఒకే ఒక మాట చెప్తున్నా, వినండి. ఆస్తి అంతస్తులు, మనం సంపాదించిన కోట్ల ఆస్తి ఏది మన ఎంట తీసుకుపోం ఫ్రెండ్స్. బతికిన దినాలు బతకాలా, దేవుడు పిలిచినప్పుడు పోవాలా. ఏమంటావు ఫ్రెండ్స్? ఇగో కష్టపడి సంపాదించింది ఎక్కడ పోదు, నీకాన్నే ఉంటుంది. నువ్వు సుఖపడతావు, నీకేమి బీపీ షుగర్ ఏది రాదు. అడ్డదుడ్డంగా దోసుకొని, వాని దోసుకొని, ఈయన దోసుకొని, ముంచుకొని, దోసుకొని కోట్ల ఆస్తి సంపాదించుకుంటే, కూడబెట్టుకుంటే ఏమవుతుంది? నువ్వు సుఖపడతావా? సుఖపడలేవు. ఏమవుతుంది? ఏమైతే కోట్ల ఆస్తి సంపాదించినా నువ్వు సుఖం ఉండదు, తినలేవు, తాగలేవు, ఆరోగ్యంగా ఉండలేవు. ఆస్తిని అంతా చూసుకోండి, ఇట్లా ఆస్తిని అంతా చూసుకుంటూ మురవాల్సిందే కానీ నువ్వు అనుభవించలేవు, సుఖపడలేవు. కష్టపడి సంపాదించింది నువ్వు సుఖపడచ్చు, అనుభవించవచ్చు, హాయిగా బతకొచ్చు. అదే అడ్డదుడ్డంగా సంపాదించినావా, ఏమి నువ్వు తీసుకపోవు. 3 ఫీట్ల వెడల్పు, 6 ఫీట్ల పొడుగులోనే పాతి పెడతారు, లేదా కాష్టం కాలుస్తారు. ఏది తీసుకపోలేవు. ఎగిరెగిరి పడబోకే ఎముకల తోలుబొమ్మ, నమ్మకురా ఈ దేహమును, ఊపిరాగితే ఉండవురా. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నీవమ్మా, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టినవు. ఏం ఫ్రెండ్స్లో, ఫ్రెండ్స్లో కష్టపడాలి ఫ్రెండ్స్. నేనైతే చిన్నగా ఉన్నప్పటి నుంచి కష్టం ఏందో నాకు తెలుసు, బాధ ఏందో తెలుసు, సుఖం ఏందో తెలుసు, అన్నీ తెలుసు నాకు. ఎదుటివాడు బాధపడితే అర్థం చేసుకుంటా, నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే నేను కింది నుంచి వచ్చినోని, నేను కష్టపడి బతికినోని కనుక మోసం దగా చేసి బతికినవాని కాదు. ఫ్రెండ్స్, మా హాస్టల్లో నేను చదువుకునే రోజులలో మా వార్డను అందులో ఉన్న పోరలు కలిసి నా క్లాస్మేట్ వాళ్ళు బియ్యం బస్తాలు అమ్ముకుంటుండే. ఇప్పుడు కోటేశ్వర్లు, కరోడ్పతులు, రియల్ ఎస్టేట్ వాళ్ళది. వాళ్ళ ముంగట నేను ఏం పనికిరాను, కానీ ఎవడు సుఖపడలేకపోతున్నాడు, బీపీ షుగర్. నేను చూడు, కారం మెతుకున్నా సరే కడుపు నిండా తిని హాయిగా బతుకుతున్నా. ఆ ఏసయ్య పుణ్యాన సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నా, బీపీ షుగర్ లేదు. ఆ దేవుడు నాకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చినాడు. నేను కారం మెతుకున్నా సరే మూడు పూటలు తిని హాయిగా ఉంటా, ఎక్సర్సైజ్, యోగా బీగా చేస్తా. ఫ్రెండ్స్, నాతోటి ఉన్నోళ్ళు వారు ఇంత అన్నం, కడుపు నిండా అన్నం తినలేడు, నా సరిగా ఎక్సర్సైజ్ చేయలేడు, నా సరిగా ఉరకలేడు. ఏంటంటే వాళ్ళకు అడ్డదారిలో సంపాదించుకున్న ఆస్తులు అవి, కష్టపడి సంపాదించింది కాదు. నేను కష్టపడి సంపాదించుకున్నా, నేను కోటేశ్వరిని కాకపోవచ్చు, నేనైతే న్యాయంగా బతికినా కనుక, న్యాయంగా ఆని వీని ముంచకుండా న్యాయంగా బతికినా కనుక గరీబ్గా బతికినా, గరీబ్గా ఉంటున్నా. అదే నేను అడ్డదిడ్డంగా ఉండి ఆని ముంచి ఈయన ముంచి ముంచితే నీ కోటేశ్వరిని అయిపోతుంటి. ఒక్కోడు రోజుకు ఇట్లా ఫోన్ మీదనే లక్షలు సంపాదించుడు ఉన్నాడు, కానీ నాకు అంత కెపాసిటీ లేదు. ఎందుకు? నేను న్యాయంగా బతుకుతా, నాకు న్యాయంగా బతుకుతా, ఒకరిని కష్టాన్ని దోసుకోను, ఒకరిని బాధ పెట్టను. అందుకే న్యాయంగా బతకబట్టుకనే నేను బిచ్చగాని లెక్క బతుకుతున్నా. అయినా పర్లేదు, నేను కోట్లాస్తి నేను సంపాదించినా నేను తీసుకపోలేను. ఒకడు కోట్లాస్తి సంపాదిస్తాడు, తరతరాలు, ఫస్ట్ తరం, సెకండ్ తరం, మూడో తరం, నాలుగో తరం, 10 తరాల వరకు సంపాదించి పెట్టుకుంటాడు. కానీ ఏం లాభం? వాడు చచ్చినప్పుడు తీసుకుపోయి ఆ ఫోటో పెడతారు. ఫస్ట్ తరం, సెకండ్ తరం చూసి మూడో తరం తీసి ఆ ఫోటో ఆడ పడేస్తారు. వాని కేరే చేయరు. అందుకే మిత్రమా, నువ్వు సంపాదించు, నీవు నీ పిల్లలు అంత మటుకు సంపాదించుకొని సుఖపడు, ఆరోగ్యంగా ఉండు. కానీ కోట్లు కోట్ల ఆస్తి సంపాదిస్తే ఏం లాభం? పుట్టబోయే తరము సోమరిపోతులేగానే బతుకుతారు. వాళ్ళ కష్టం తెలియదు, సుఖం తెలియదు, ఏమీ తెలియదు. మా తాత ఆస్తి బై ఇదంతా, ఇగో చూడు, మా తాత ఆస్తి, ఇగో మా తాత ఆస్తి. నేను తింటాం, తాగుతాం, ఎంజాయ్ చేస్తాం అని అంటారు అంతే. కానీ రూపాయి సంపాదించే విలువ తెలియదు. ఎందుకంటే వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించి పెట్టిపోయినారు కదా, వాళ్ళకు కష్టం అన్నదే తెలియదు. హాయిగా తింటారు, ఎంజాయ్ చేస్తారు. సొమ్మొక్కంది, సోకొకంది, కానీ కష్టం తెలియదు. ఇంత ఇంతలా బొజ్జలు ఉంటాయి, బొర్రలు ఉంటాయి, ఉరకనీకి రాదు, కూకోనికి రాదు, లేవనీకి రాదు. మనమంటామా, ఇప్పటికీ ఇంత వయసు వచ్చినా కూడా ఎక్సర్సైజ్ చేస్తా, యోగా చేస్తా, పని చేస్తా, అన్నీ చేస్తా. ఎందుకు? నేను ఎవరిని ముంచలే, దగా మోసం చేయలే. జీసస్ is God నాకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చినాడు ఫ్రెండ్స్. మీకు కూడా దేవుడు ఇస్తాడు. మీరు కూడా న్యాయంగా బతకండి, సంతోషంగా బతకండి, ఒకరికి మోసం దగా చేయకండి. ఏమంటారు ఫ్రెండ్స్? ఆరోగ్యమే మహాభాగ్యము. కష్టపడి సంపాదించిందే నీ సొత్తు. అడ్డదిడ్డంగా సంపాదించింది నీది కాదు. అది హాస్పిటల్ పాలవుతుంది. బీపీ షుగర్ వచ్చిందనుకో, నీకు ఏదైనా రోగం సోకిందనుకో, అది డాక్టర్ పాలవుతుంది. ఆస్తులు అంతస్తులు అన్నీ అంతేనా? ఉన్నాయని నమ్మి నీకు పెడతారు, అయినా నువ్వు బతకవు, పైకి పోతావు, మళ్ళీ బిచ్చగాని కాడికి వస్తావు, గరీబోని కాడికి వస్తావు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, కష్టపడి సంపాదించురా, సొమ్మొకంది సోకొకంది చెయ్యకు. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఈ ఘంట రాజకు.